జగన్మోహన్ రెడ్డి మీద అటాక్ ఏమైనా జరగబోతుందా? Self attack for sympathy. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తే జగన్ పైన అంత నెగిటివిటీ కనిపిస్తుంది. నెగిటివిటీ ఎవరు క్రియేట్ చేయరండి, తాను తానుగా ఆపాదించుకునే నెగిటివిటీ. ఈరోజు సిట్ ఏ రోజైతే వెలికి తీయడం మొదలుపెట్టిందో జగన్మోహన్ రెడ్డికి మాట మంచి లేదు. నువ్వు అంత సీరియస్ పొలిటీషియన్ అయితే జగన్ మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో నువ్వు కూర్చుని చార్జ్ షీట్స్ పెట్టి చదువు, చార్జ్ షీట్ హోల్డ్ చేసి ఒక ఎక్స్ప్లెనేషన్ ఎవరు ఎందుకు మీరందరూ ఒక్కొక్కళ్ళు క్లియర్గా కూర్చుని Raj Kasireddy charge sheet, S I T liquor కుంభకోణంలో వేసిన చార్జ్ షీట్స్ అవన్నీ పెట్టి చదువు, చదివి పాయింట్ బై పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయి. ఇలా పేజీలు తిప్పి చూపిస్తూ ఉంటాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ ఫెయిల్ అవుతున్నావు చార్జ్ షీట్లు ఎక్స్ప్లెయిన్ చేయకుండా? ప్రజలు మీకు వద్దా? మీకు ఆ ఫ్రీ కాపీ తీసుకున్న చార్జ్ షీట్లు ఏమున్నాయి మీరు చెప్పుకుంటా ఉండాలా? లేకపోతే పేరు నాని చెప్పాడు ఒకప్పుడు లక్ష కోట్లు, ఈ రోజు యాభై వేల కోట్లు, రేపు పదివేల కోట్లు, రేపు పదకొండు కోట్లే గంట. కోట్లు అంటే చీప్ అయిందని నేను అన్నానా? పేరు నాని వెళ్ళి చూడండి మీరు, పదకొండు కోట్లేగా అంట. ఏంటి బాబు ఇది? పదకొండు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు బతికేస్తే పదకొండు కోట్లు జీవన ఆదాయం ఒక్కొక్క మనిషిది. అంత సంపాదించి పోగేసి ఒక పిల్ల పెళ్లి చేసి అంత ఉంచుకొని అంటాడు మహారాజు. నీకేం తెలుసా బాధ అంత పేరు నాని చోప్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి వెళ్తున్నాడు. కోడికత్తి డ్రామా లాంటివి జరిగితే, గులకరాయి డ్రామా జరిగితే చెప్పండి, అప్పుడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పైన కక్ష సాధింపు చర్య చేస్తున్నా, ఇతని పైన వేరే కక్ష సాధింపు చర్యలు ఏం అక్కర్లేదండి. అలాంటి ఉద్దేశాలు కూడా ప్రభుత్వానికి లేవు. సిట్ కనుక ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి వదిలేస్తే ఈడీ ఎంటర్ అయిన తర్వాత ఎవరి దారిన వాళ్ళు ఏ జైలుకు కావాలంటే ఆ జైలు, ఎవరిని కావాలంటే వాళ్ళు తీసుకెళ్తారు. జగన్మోహన్ రెడ్డినే అంటలేదు ఇక్కడ.